అయ్యా, ఈ రోజున మీకు ఒక ప్రధాన అంశంతో ఈ రోజున మీ ముందుకు నేను వస్తున్నాను. అదేంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆట ఆడుకుందాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్స్లో నేను కొన్ని వాళ్ళు చేసిన పనుల గురించి మీకు చెప్తాను. ప్రజలతో, Andhrapradesh రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలతో ఏ విధంగా ఆట ఆడుకున్నారో ఒక్కసారి ఈ యొక్క వీడియోలో మీకు విశ్లేషణ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒకటి ప్రధానంగా చెప్తుంది అంటే, అమరావతి రైతులు అమరావతి రైతులతో మూడు రాజధానులు అని చెప్పని వాటితో ఆంధ్రాలో ఆట ఆడుకుందాం ఆంధ్ర అనే దాంట్లో రైతులను ఆడుకున్నారు, ఆట ఆడుకున్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాను అని చెప్పి నిరుద్యోగులతో ఆట ఆడుకున్నారు. గంజాయి ఉత్పత్తిలో మన Andhrapradesh ప్రథమ స్థానంలో ఉంది అని అంటే యువ యువతలను యువతలను మత్తుకి అలవాటు చేయటంలో ఆట ఆడుకున్నారు, ముందుగా ఉన్నారు. అలాగే ఉద్యోగస్తులకు సరైన జీతాలు ఇవ్వకుండా, సరైన వాళ్ళ ఎంప్లాయీస్ జీతాలు ఇవ్వకుండా వాళ్ళని కోతలు కోస్తూ వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకున్నాడు. అదే అదేవిధంగా అక్రమ కేసులు అక్రమ కేసుల్లో ప్రథమంగా జనంతో ఆట ఆడుకున్నాడు. ఇసుక మాఫియా పనులు అంటే లేబర్ పనులు చేసుకునే వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకున్నాడు. మరలా రౌడీయిజంలో వారికి మించిన వారు లేరు అన్నట్లుగా రౌడీయిజంలో ప్ర ఆంధ్ర ప్రజలతో ఆట ఆడుకున్నారు. ఇన్ని ఆటలు ఆడుతూ మళ్ళా మేము ఆంధ్ర ఆంధ్ర ఆట ఆడుకున్నాం రా అనే ప్రోగ్రాం నిల చేస్తున్నారంటే మరి ఏ విధంగా మీరు రాష్ట్ర ప్రజలారా మీరు ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఈ క్వశ్చన్లు అడిగినవి కరెక్టా కాదా అని మీరు ఒక్కసారి ఆలోచించండి. ప్రజల జీవితాలతో ఆట ఆడుకున్నారు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏ ఒక్కటి కూడా అభివృద్ధి పనులు చేయటం లేదు. అదేమంటే నేను బటన్ నొక్కాను, డబ్బులు వేసాను అని చెప్పని అంటున్నాడు తప్ప, ఆట ఆడుకుందాము ఆంధ్ర అనే ప్రోగ్రాంలో మీ నాయకులు కబ్జాలు చేయకుండా ఉంటే ఖాళీ స్థలాల్లో విపరీతంగా పిల్లలు ఆడుకునేవాళ్ళు. ఇవాళ మీరు ప్రత్యేకంగా పెట్టాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పిల్లలు ఆట ఆడుకుంటున్నారు. ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వటంలో శ్రద్ధ చూపించండి. ఈ ఆంధ్ర ఆట ఆడుకుందాం రా అనే దానికి ఒక ప్రోగ్రాం పెట్టి దానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజల్ని ఇంకా మోసపూరితంగా ఇంకా మోసం చేయడానికి ఏ విధంగా మీకు మనసు ఒప్పిందో నాకు అర్థం కాని విషయం. ఈ రోజుకి కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి అయి ఉన్నట్లయితే ఎంతోమంది రైతులు వాళ్ళ జీవితాల్లో వెలుగులు వచ్చేవి, అది పూర్తి చేయలే. పోనీ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇచ్చారా అంటే ఉద్యోగాలు ఇవ్వలా, ఉద్యోగాలు కల్పించలా. ఇంకా ఎవరిని మీరు మళ్ళీ ఆంధ్రాలో ఆట ఆడుకుందారంటారు, ఎవరిని ఆడుకుంటారు? ఇప్పుడు ఆల్రెడీ ఆడేసుకుంటున్నారు కదా జనాన్ని, ఐదు కోట్ల మంది జనాభాను ఆడుకుంటున్నారు కదా. మరి ఏ విధంగా మనము పరిగణనలోకి తీసుకోవాలి? ప్రతి ఒక్క జీవితాల మీద కూడా ఆట ఆడుకోవటం మొదలుపెట్టాడు. మరి ఇప్పుడు మరలా ఎన్నికలకు నేను సిద్ధము అని చెప్పేసి మరలా నేను సిద్ధము అని చెప్పని ఒక బ్యానర్ పెట్టుకొని మరలా ముందుకు వస్తున్నాడు. అంటే ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఇవన్నీ నేను చేశాను, మరలా రేపు వచ్చేసారి కూడా నేను ఇవి చేస్తాను, అందుకే నేను ఎన్నికల్లో నేను సిద్ధంగా ఉన్నాను, Andhrapradesh రాష్ట్ర ప్రజలు మరొకసారి మోసం చేయడానికి నేను ముందుకు వస్తున్నాను, నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పడం కోసం నేను సిద్ధము అని చెప్పేసేసి పెట్టుకొని ముందుకొస్తున్నారు. రాష్ట్ర ప్రజలారా, మీరు ఆలోచించండి. ఈ రోజున మనం ఎంత దిగజా మనం ఎంత స్థాయికి దిగజారిపోయామనంటే ఉద్యోగాలు లేక వలస బాధితులాగా వలసల వలసలు పోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. నేను చెప్పిన ప్రతి మాట కూడా ఇది నిజమా కాదా అనేది మీరు ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా జరిగిన సంఘటనలు. అమరావతి రైతులతో జీవితాలతో గత నాలుగు సంవత్సరాల నుండి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకున్నారు. ఇవాళ అలో లక్ష్మణ అంటూ రోడ్ల మీద పడి అనేక ధర్నాలు అనేక విధంగా వాళ్ళు చేతనైనంత వరకు వాళ్ళు చేయాల్సిన, ఎందుకు అమరావతి రాజధాని కావాలి అని చెప్పేసి ఇది చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ యొక్క ముఖ్యమంత్రుల చలనం లేకపోవటం అంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నది. అదేవిధంగా మంత్రులు అట్లానే తయారయ్యారు. ఈ విధంగా Andhrapradesh రాష్ట్రంలో ఉన్న జనాభాతో ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు ఆట ఆడుకుంటూ ఇప్పుడు మళ్ళా ప్రత్యేకంగా ఆంధ్రాలో ఆట ఆడదాం, ఆట ఆడదాం ఆంధ్ర. అసలు టైటిల్ ఏం పెట్టాడు అసలు? అవును, అది వాస్తవమే. ఆట ఆడుకుందాం ఆంధ్ర, అందరితో ఆడుకున్నారు ఆల్రెడీ, ఇంకా ఆడుకోబోతున్నాడు. ఇప్పుడు మరలా ప్రత్యేకంగా ఏదో డిఎస్సి నోటిఫికేషన్ అని చెప్పేసి ఒకటేదో వదులుతానని చెప్పని అంటున్నాడు. మళ్ళీ అది కూడా మోసపూరితంగా మోసపూరితంగా చేసే ఆట. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పిన మాట అవునా కాదా అని మీరే ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పినది అక్షర సత్యం అనుకుంటే మీరు పది మందికి ఇది లైక్ చేయండి, షేర్ చేయండి.